మద్యం ప్రియులకు షాక్ ఇచ్చిన కల్తీ మద్యం. కొండపల్లి మున్సిపాలిటీతో పాటు ఇబ్రహీంపట్నం మండల పరిసర ప్రాంతాల మందు బాబులకు దడ పుట్టిస్తున్న ములకలచెరువు కల్తీ మద్యం ఉదంతం. అధికారుల విచారణలో వెలుగుచుస్తున్న సంచలన విషయాలు. ఇబ్రహీంపట్నంలో ఒక గూడౌన్లో భారీగా కల్తీ మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. మరి కొన్ని యూనిట్లు ఉండే అవకాశం ఉందని అధికారులు అనుమానిస్తున్నారు. కల్తీ మద్యం కీలక సూత్రధారి అద్దేపల్లి జనార్దన్ రావుతో పాటు అతని సోదరుడు జగన్మోహన్ ప్రమేయంపై అధికారుల దృష్టి సారించారు.